హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన వీడియో చాలా మంది చూస్తున్నారు అనుకుంటున్నాను. వ్యూస్ చాలా తగ్గిపోతున్నాయి. కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా పెడుతున్నానండి, మీకు కొత్త వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు టిప్స్ తో సహా పెడుతున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే, అయితే నీ ముందు వీడియోలల్లో ప్రీవియస్ వీడియోలో ముందు భాగం కట్ చేసేటప్పుడు ఒక ఆమె కామెంట్ చేసింది. ఏమని అంటే, క్రాస్ పెట్టడం ఎలాగా, ఆమె కట్ చేస్తుందట కానీ క్రాస్ రావట్లేదట బ్లౌజ్. ఆ క్రాస్ పెట్టే విధానము ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. కంపల్సరీ ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నా ఈ వీడియో చూస్తే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. మళ్ళీ చిన్న చిన్న పాయింట్స్ అయితే ప్రతి దాంట్లో మీకు ముందు భాగం చూసిండ్రంటే ఏ మిస్టేక్ రాకుండా బ్లౌజ్ అయితే కుట్టగలుగుతారు అనుకుంటున్నాను. అంత బాగా చెప్తున్నాను. మీరు కూడా ఎలా చెప్తున్నారు, మరి నేను ఏదన్నా మిస్టేక్ చేస్తున్నానా, మీరు ఏదన్నా కామెంట్ చేయండి. ఇంకా ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది, అర్థం కాని పాయింట్ ఏదన్నా ఉంటే నాకు కామెంట్ చేస్తే నేను ఆ విధంగా చెప్తాను అనుకుంటున్నాను. ఓకే, మన షాప్లో ట్రైనింగ్ క్లాసులు నడుస్తాయి ఆల్రెడీ. వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే కూడా మీకు కూడా డౌట్ వస్తుంది అని కూడా నేను చెప్తున్నాను, చూపిస్తున్నాను. వాళ్ళు కుట్టేటి ప్రతి ప్రతి పాయింట్ టు పాయింట్ మీకు చూపిస్తున్నాను. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో అయితే చూస్తే వాళ్ళకి తెలియకపోతే వాళ్ళకి పంపించండి. మీరు కూడా వీడియో ఇంకా ముందు వీడియోలలో ట్రైనింగ్ క్లాసులు అయితే ఉన్నాయి, చూడండి. ఓకే, ఇప్పుడైతే కామెంట్ చేసిన ఆమె గురించి కాకుండా మీరందరు చూసే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటప్పుడు క్రాస్ ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే క్రాస్ వస్తుంది. ఇదిగో ఇది మన అంచులు మనకు ఆపోజిట్ సైడ్ వేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం. ఎప్పుడు బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఉంటుంది. ఈ రైట్ సైడ్ పార్ట్ని తీసుకొచ్చుకొని ఇలా ఉంది కదా, దీన్ని ఈ సంక డౌ ఈ సంక పార్ట్ ఉంది కదా, దీన్ని ఇగో ఇలా క్రాస్ చేసుకోవాలి. లేకపోతే ఇగో ఇది ఉంది కదా, ఈ రెండు పార్ట్స్, ఇది షోల్డర్ పాయింట్,
లేదు లేదు, నువ్వు ఒకసారి మళ్ళీ అక్కడ పెట్టి కనపడుతుందా తిప్పిన మొత్తం
ఇట్లుందా, ఇట్లా అని ఇట్లా అంతే.
ఇక్కడ ఆ,
ఇది చూడు, నేను అటు ఇటు తిప్పితే మీకు కన్ఫ్యూజ్ అవుతుంది అని మళ్ళీ చూపించాను. ఇక్కడ పార్ట్ తెచ్చి ఇక్కడ పెట్టండి, దాన్ని ఎటు తిప్పొద్దు. ఈ షోల్డర్ ఫీటు ప్లస్ ఈ సంక పాయింట్ రెండు అనేది అంచుకు అంటే స్ట్రేట్ గా రావడం వల్ల మనకు క్రాస్ నేత వస్తుంది. నేత గమనించుకోండి, ఈ నేత అనేది ఇట్లుంది. ఇప్పుడు ఇది ప్లస్, కానీ మనకు రావాల్సింది ఇంటూ. ఇగో ఇది ఇంటూ అయిపోయింది కదా. మనం ఇలా చూస్తే బ్లౌజ్ కటింగ్ అయిపోయే వరకు మనకి ఇది ఇంటూ షేప్ వస్తుంది, దాన్నే క్రాస్ అంటాం. మనకి ఇది ఇగో ఇది ప్లస్, ఈడబెట్టింది ఇంటూ, అంటే క్లాత్ మనం కట్ చేసే విధానము మనం క్రాస్ అనేది ఇంటూ ప్రకారంగా అవుతుంది అన్నట్టు. నేత అనేది ఇంటూ అవుతుంది, కంపల్సరీ క్రాస్ వస్తుంది ఇలా పెట్టుకుంటే. చాలా మంది ఇంకా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఎందుకు అవుతుంటారా అనేది కూడా చూపిస్తాను. ఇలా పెట్టకుండా ఇది ఇక్కడ ఇలా పెట్టడము, లేకపోతే ఇలా పెట్టడము, దీంట్లో పెట్టడము అలా ట్రై చేస్తారు. చాలా ఈజీ మెథడ్, మంచిగా గమనించుకోండి. ఇదిగోండి, ఈ షోల్డర్ పాయింట్ సంక వైపు మాత్రమే షోల్డర్ పాయింట్ ప్లస్ ఈ పక్కల కుట్లు వేసుకునే పాయింట్ ఉంటుంది చూడు, ఈ పాయింట్ను రెండు ఈ అంచుల పార్ట్ దగ్గర మనకు క్రాస్ గా పెట్టుకోవాలి. అంటే ఈ ఇదంతా ఇలా మనకు కనిపించాలి చూడండి. ఇలా ఇగో ఇలాగా స్కేల్కు ఒక వైపున అంటే ఇట్లా ఇగో స్ట్రైట్గా ఇలా కనిపిస్తే ఇది క్రాస్ అన్నట్టు. క్రాస్ కరెక్ట్ క్రాస్ వచ్చేస్తుంది బ్లౌజు. మీకు ఫిట్టింగ్ ఇక్కడ చాలా బాగా కుదురుతుంది. ముందు భాగము జారది, షోల్డర్ జారది, పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇలా పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ మనం అవుట్ లైన్ అయితే గీసుకోవాలి. ఈ నెక్ మాత్రం సగం వరకే గీసుకోవాలి. చాలా మంది తప్పు చేస్తే మళ్ళీ కట్ చేసేటప్పుడు మిస్టేక్ అయిపోతుంటది. ఆ ప్లస్ మళ్ళీ ఈ సైడ్ కుట్టేసేది కూడా కంపల్సరీ లైన్ చేసుకోండి. ఈ లైన్ చేసుకోవడం పెడతా ఈజీగా ఉంటుంది.
ఇక్కడ పచ్చిగా కూడా
ఇక ఈ మళ్ళీ కింది పాయింట్లా మన బ్యాక్ పార్ట్లో ఇది ఉంది కూడా, ఈ ఈ బాక్స్ కూడా మనం కింది పార్ట్కి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనకు ముందు భాగంలో లోతు కన్ఫ్యూజ్ కాకుండా మంచిగా వస్తుంది, మనకు ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. మన బోటిక్లో కుట్టిన మోడల్గా వస్తుంది అన్నట్టు బ్లౌజు. ఓకే, ఇక నెక్స్ట్ వచ్చేసి మన బ్యాక్ పార్ట్ ఉంది కదా వీపు, ఈ వీపుది కొంచెం లైన్ పెద్దగా వేసుకోవాలి. ఎందుకు అంటే మన నెక్ కొంచెం ముందు నెక్ కొంచెం మీదకి వస్తుంది కాబట్టి, ఆ చిన్న ఉంటది కదా పైకి వస్తుంది కాబట్టి. ఇది బ్యాక్ అంటే డీప్ ఉంటది కదా. ఇది చాలా హైట్ ఉన్న అమ్మాయి కాబట్టి హైట్ ఎక్కువ ఉంటది బ్లౌజ్. ఇది హైట్ ఎక్కువ ఉంటే మనకు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఎక్కడ పెంచాలి ఎక్కడ ఎలా కట్ చేయాలి అనేది అర్థం కాదు. మనం ఏం చేయొద్దు, ఎంత హైట్ పెంచమన్నా హైట్ ఇక్కడనే మార్చుకోవాలి. మనం ఇక్కడ ఏం చేంజింగ్ చేయొద్దు, ఇది పెంచొద్దు ఇది పెంచొద్దు. మనకి హైట్ ఎక్కడైతే పెంచమంటారో అది ఇక్కడనే మనం ఇలా ఎక్కువ పెంచుకొని దానికి లైన్ చేసుకొని దాని నుంచి చూసుకోవాలన్నట్టు. అది మైండ్లో నుంచి తీసేయాలి. ఓకే, ఇది బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఇది ప్లస్ను మనం కట్ చేసే వరకు అలా ఇంటూ అయిపోయిందా. ఓకే, ఇలాగ ఇంటూ అయిపోతుంది అన్నట్టు. దీంట్లో ఒరిజినల్ ఇప్పుడు మనం దీని దాంట్లో ఇది మైనస్ టూ ఇంచెస్ చేద్దాం. అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి మైనస్ టూ ఇంచెస్, మూడు వేలు పెట్టుకుంటే మైనస్ టూ ఇంచెస్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి దీంట్లో వన్ అండ్ హాఫ్ ఉండేది హాఫ్ అయిపోతుంది. హాఫ్ను ఇలా డ్రా చేసుకోండి. ఈ లైన్కు బయటకు అస్సలు రావద్దు, వచ్చిందనుకో మన బ్లౌజ్ ఇక్కడ క్రాస్ అనేది గుంజినట్టు లాగినట్టు అవుతుంది అంటారు. కుట్టే వరకల్లా ఇక్కడ సన్నగా అయిపోయి ఇక్కడ లాగినట్టు వచ్చేస్తుంది. ఈ లైన్ బయటకు వస్తే అస్సలు రావద్దు. ఇది second point. So third point వచ్చేసి నెక్ పెడదాము. ముందు నెక్, ఈ నెక్ అనేది మన ముందు నెక్ బ్లౌజ్ నెక్ ప్రకారంగా మనం తీసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ తీసుకునేటప్పుడు చాలా మంది తప్పు చేస్తుంటారు. వాళ్ళ కుట్టేస్తారు కదా షోల్డర్, ఈ కుట్టు దగ్గర నుంచి మనం ఇక్కడ కుట్టు వదిలేస్తాం కదా, ఇక్కడ కూడా కుట్టు వదిలేసి అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇగో ఇలాగా, ఇగో కనబడుతుందా? చాలా మంది మాకు కనబడట్లేదు ఉక్స్ పట్టి దగ్గర మీరు ఎలా పెట్టిండ్రో నెక్కు అని అర్థమయ్యే విధంగా దగ్గరకు పెట్టి చూపిమని కూడా అడిగారు. ఇగో ఇలాగ ఈ లైన్ ఉందా, ఈ లైన్ కు టచ్ చేస్తూ మళ్ళీ ఈ లైన్ కు టచ్ చేయాలి రౌండ్ లా.
ఇదిగోండి, నాకు ఇది ఎట్లా తెలిసిందంటే ఏం పెద్దగానే వేసుకోవచ్చు మీరు, నేను అందాజకి వేసిన. ఇట్లా లైన్కు టచ్ అవుతుంది అనుకో, ఇక ఇది కరెక్ట్ ఉంది. ఇగో ఇలాగా మార్క్ చేసుకోవాలి. అంటే మార్క్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఇగో మనకి ఇక్కడ క్రాస్ పట్టి ఇక్కడికి ఉంది, ఇది కనబడుతుందా మీకు? ఇగో ఇక్కడికి ఉంది. ఇక్కడికి ఉన్న దాన్ని మనం ఇన్ కరెక్ట్ పెట్టేసుకొని మళ్ళీ ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకు ఇక్కడ ఎందుకు ఇక్కడ ఈ డాట్కి మనం క్రాస్ పట్టేసే కుట్టుకి ఇది మాత్రం కంపల్సరీ మైండ్లో పెట్టుకోండి. మనం ఇక్కడ డాట్ వస్తుంది కదా, డాట్కి cloth అనేది మనం తీసుకోవడానికి ఇలా తీసుకోవడానికి ఇక్కడ పెంచుకుంటే సరిపోతుంది. మరి ఇక్కడ పెంచుకుంటే ఇక్కడ ఎట్లా వస్తుందని కొత్త వాళ్ళకి చాలా మందికి డౌట్ వస్తుంది. కంపల్సరీ మంచిగా వస్తుంది, ఇది పెంచుకోవడం వల్ల కరెక్ట్ వస్తుంది అన్నట్టు. మీరు కుట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇది మనం లైన్ వేసుకోవాలి, బాక్స్ వేసుకొని ఈ బాక్స్ వేసుకొని బాక్స్కు ఇలా నెక్ వేసుకోవాలి. ఈ నెక్ కూడా చాలా మందికి రౌండ్ రాకుండా వి లాగా వస్తుంది అన్నారు అనుకో, అంటే మాత్రము మీరు ఇక్కడ పావించి ఇలా పెంచేసి ఈ పావించి దగ్గర నుంచి నెక్ ఇలాగా రౌండ్ డ్రా చేయండి. ఓకే, తర్వాత మీకు ఇలా పెంచినప్పుడు కంపల్సరీ ఒక పాయింట్ వేయాలి. మనం ఉక్స్ పట్టి దగ్గర కొంచెం ఇలా క్రాస్ అయితే తీసుకోవాలి. నెక్ రౌండ్ వచ్చేస్తే ఇక్కడ మనకు నెక్ పెద్దగా అయిపోతుంది అన్నట్టు, అంటే కొంచెం లూజ్గా వచ్చేస్తుంది ఉక్కు పెట్టే పార్ట్లో. ఇక్కడ కూడా కొంచెం మనం కుట్టేసుకుంటప్పుడు చిన్న పాయింట్ టూ పాయింట్ టూ అంతా కట్ చేస్తే సరిపోతుంది, మనం స్టిచ్ చేసుకున్నా సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ ఉంది మనకి, మైనస్ టూ ఇంచెస్ లైన్ ఉంది. ఇది థర్డ్ పాయింట్ అయిపోయింది, ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనము షోల్డర్ నుంచి అంటే ఈ ఫీట్ నుంచి మన చెస్ట్ పాయింట్ అయితే మెజర్మెంట్ చేసుకోవాలి. ఇలాగా మెజర్మెంట్ చేసుకోవాలి. ఈ కుట్టుకు లైన్ వేసుకున్నాం కదా, ఇది కూడా కుట్టుకు వదిలేసి కుట్టు ప్లేస్ నుంచే పెట్టుకోవాలి. ఇలాగా లాగొద్దు ఎప్పుడు కానీ, లాగకుండా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కరెక్టే, కానీ కొత్త వాళ్ళకి తెలియక ఇది ఎక్కడ పెట్టాలి పాయింట్ అని అర్థం కాదు కదా. మనం నేను వేళ్ళతో చెప్పే పద్ధతి చెప్తా కాబట్టి ఇగో బెత్తడి మీద రెండు వేలు పెట్టుకోండి, నాలుగు ఇంచులు కరెక్ట్ వస్తుంది. మీకు అలా అర్థం కాకపోతే ఇగో ఇలా కూడా చూసుకోవచ్చు. ఉక్సు పట్టి మాత్రమే పట్టుకోవాలి, కాజపట్టి అస్సలు పట్టుకోవద్దు, సాగుతుంది, పెద్దగా వస్తుంది. ఇగో కరెక్ట్ వచ్చిందా? ఇది కరెక్ట్ వస్తుంది నాలుగు ఇంచులకు. ఈ నాలుగు ఇంచులు వచ్చిన తర్వాత కింద మళ్ళీ ఇంకో రెండున్నర ఇంచులు అలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి
ఏదైనా నాలుగు ఇంచులు ఉంటుందా అని డౌట్ వస్తుంది వాళ్ళకి.
ఉంట అప్పుడు బ్లౌజ్ తోటి కొలవాలి,
అంటే బ్లౌజ్ బాడీని బట్టి కూడా ఉంటుంది.
బాడీని బట్టి కూడా చేంజ్ అవుతుంది.
సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువలో వస్తాయి, three and half అట్లా కొంచెం.
మనకు మనకు ఒకవేళ ఇక్కడ తక్కువ పడుతుంది, కింద డాట్కి తక్కువ పడుతుంది అన్నప్పుడు టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. అయితే మనకి ఈ ఈ మోడల్ లైన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు ఇది అనేది డాట్ వేస్తాం కదా, డాట్లోకి వెళ్ళిపోతుంది. ఇట్లా డాట్ వేస్తాం కదా, మంచిగా కట్ చేసినట్టు వెళ్ళిపోతుంది. దీని గురించి కూడా చాలా మంది టెన్షన్ పడతారు, ఎందుకంటే ఇక్కడ cloth తక్కువ పడుతుంది అన్నప్పుడు ఇలా క్రాస్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇంకో ఇలాగ వస్తుంది మనకి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు.
ఇది డాట్. ఇది ఈ పొడవు అనేది మనకు fifth point. Okay, point to point మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ డాట్ ప్రకారంగా ఒకసారి నేనైతే త్రిభుజం లాగా వేసి చూపిస్తాను. ఇప్పుడు సర్కిల్ లాగా వేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇగో ఇగో ఇట్లుండాలి మూడు. ఇగో ఇది ఈ డాట్కి రావాలి, ఇది ఈ డాట్ రావాలి. చూడండి, ఇది ఇలా దగ్గర కనిపిస్తే కొంచెం తగ్గించుకోండి వేసేటప్పుడు. కరెక్ట్ కొన వచ్చేస్తే ఇక్కడ అనేది మన చెస్ట్ పాయింట్ ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రావడం వల్ల మనకు కరెక్ట్ బ్లౌజ్ అయితే మంచి కుదురుతుంది. మనం కట్ చేసుకుంటప్పుడు ఇక్కడ కచ్చిక పెట్టుకొని సైడ్ కుట్లు ఇక్కడికే వస్తాయి అనుకోవాలి. ప్లస్ మళ్ళీ ఒకటి ఏంటంటే మనం దీని ద్వారా మనం లైన్స్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సైడ్ కుట్లు వేసుకుంటప్పుడు కొత్త వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది, కింద కనబడలేదు అనుకుంటారు. పాయింట్ టు పాయింట్ డాట్లకు కూడా ఇలా మార్క్స్ అయితే చేసుకోవాలి, కిందికి కూడా పడతాయి. ఇక్కడ వరకే మనకి డాటు అన్నది తెలవడానికి. ఇక్కడైతే మనం కచ్చకలు పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ కానీ తెలుస్తుంది. ఇక్కడ ఒకటి ఎండ్ అని తెలిస్తే మనకు సరిపోతుంది. ఈ పాయింట్ మళ్ళీ ప్లస్ బ్యాక్ పార్ట్ కూడా, బ్యాక్ పార్ట్ విధానం కూడా మనకి ఇలాగా డ్రా చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్లో కూడా ఇది ఎంత పెట్టాలని డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను చూడండి. ఈ నెక్ కంటే ఒక one one and half inch అయితే కిందికి పెట్టుకోవాలి. ప్రతి వాళ్ళకి మూడున్నర నాలుగు పెట్టుకోమంటే ఒక్కరికి ఒక రకం ఉండదండి, అది ఆలోచించుకోండి.
నెక్కును బట్టి.
నెక్కుని బట్టే ఉంటుంది. ఓలే నేను నాలుగు ఇంచులు చెప్పారు కదా అని ప్రతి బ్లౌజ్కి నాలుగు ఇంచులు పెట్టేస్తే అస్సలు కుదరదు బ్లౌజు. ఓకే, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అర్థం కాకపోతే కంపల్సరీ మాకు కామెంట్ చేస్తేనే తెలుస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.